Biggboss season nine లైవ్‌లో ఓ బాధాకరమైన సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే తనూజ హౌస్‌లో కాఫీని సాక్రిఫైస్ చేసింది కదా! అయితే ఈరోజు మార్నింగ్ అందరూ కాఫీ తాగుతూ ఉంటే తనూజ చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట కాఫీ తాగే వాళ్ళందరినీ చూస్తూ. ఇక నేను సాక్రిఫైస్ చేశాను కదా కాఫీ అని చాలా స్ట్రాంగ్‌గా ఉంటుందన్నమాట. అయితే ఇక ఎవరు స- గౌరవ్ కాఫీ తీసుకొని వస్తుంటే గౌరవ్ చేతిల్లో ఉన్న కాఫీని పట్టుకొని ఆ స్మెల్‌ని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతది. ఇక గౌరవ్ అంటాడు, మరి కొంచెం కాఫీ తాగొచ్చు కదా అంటే ఇక తనూజ <smacks lips> లేదబ్బా తాగలేను కదా, సాక్రిఫైస్ చేశాను కదా అన్నట్టు బాధగా చెప్తుంది. ఆ తర్వాత గౌరవ్ వెళ్తూ వెళ్తూ తనూజ నువ్వు హాట్ వాటర్‌ని బాగా స్మెల్ చేస్తూ తాగుతూ ఉండు, ఆహ్, చ- డెఫినెట్‌గా వర్కౌట్ అవుతది, కాఫీ తాగిన ఫీలింగే వస్తది, నేను చాలాసార్లు అలానే చేశాను కాఫీ దొరకనప్పుడు అని ఏదో ఐడియా ఇస్తాడనమాట గౌరవ్ తనూజకి. ఇక తనూజ ఆ కాఫీ స్మెల్ చూస్తూ ఇక బాధగా బయటికి వెళ్తది. ఇంతలో నిఖిల్ కూడా అక్కడ కాఫీ తాగుతూ ఉంటాడు. నిఖిల్ ఏంటి తనూజ కాఫీ తాగుతావా అని అడుగుతాడు. తనూజ లేదు లేదు నేను తాగకూడదు, అయినా ఫుడ్ రెడీ అయింది, ఫుడ్ వెళ్ళి తినాలనుకున్న వాళ్ళు తినండి అని చెప్తుంది. ఏంటి అప్పుడే ఫుడ్ రెడీ అయిందా, ఇంత త్వరగా ఎవరు తింటారంటే, లేదు నేను అందరికీ ఇన్ఫామ్ చేయాల్సిన బాధ్యత ఉంది కదా అందుకే ఇన్ఫామ్ చేస్తున్నాను, చెప్పకపోతే మళ్ళీ చెప్పలేదని అందరూ అంటారని ఇక డల్‌గా ఒక దగ్గర కూర్చొని తనూజ బాధపడుతూ ఉంటుంది. నేను అందరి కోసం సాక్రిఫైస్ చేసి అందరికీ ఫుడ్ సరిపోవాలి వారం మొత్తం అని ఆలోచిస్తూ ఉంటే ఫుడ్ మానిటర్‌గా ఉన్న ప్రతిసారి నన్ను అందరూ టార్గెట్ చేస్తున్నారు. నాకు ఎంత ఇష్టమైన కాఫీని కూడా సాక్రిఫైస్ చేసేసాను. ఈరోజు సాక్రిఫైస్ చేసిన వాళ్ళకి కూడా నేను ఎగైనిస్ట్ అయిపోయాను, ఏంటో నాకు ఇదంతా అని చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట తనూజ. ఇక ఎంత కాఫీ తనకి ప్రాణమైనా సరే దాన్ని సాక్రిఫైస్ చేసింది. అలానే గౌరవ్ చేతిలో ఉన్న కాఫీని స్మెల్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట తనూజ. అలానే హౌస్‌లో ఇప్పుడు ఫుడ్ మానిటర్‌గా ఉండడం వల్ల ఒకరు ఇద్దరు కాదు దాదాపు ఐదు ఆరు కంటెస్టెంట్స్ కూడా తనూజాని టార్గెట్ చేస్తున్నారు హౌస్‌లో. ఇంకా కాఫీ సాక్రిఫైస్ చేసిన ఈవెన్ సంజన కూడా అని చెప్పాలి. సంజన తను ఫుడ్ మానిటర్‌గా ఉన్నప్పుడల్లా టార్గెట్ చేస్తుంది. ఇదేమి కొత్త కాదు, ఈసారి కూడా అదే రిపీట్ అవుతుంది. మరి ఒంటరిగా మిగిలిపోయాను అనుకుంటుంది తనూజ.